స్వామి వారిని రెండు మాటలు ప్రసంగించవలసిందిగా మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భారతదేశ రక్షణ ప్రతి ఒక్కరి కర్తవ్యం కూడా. అయితే ప్రధానంగా బాధ్యత నిర్వహించేటువంటి వారు సైనికులు. అటువంటి సైనికులకు వారు సురక్షగా ఉంటేనే మనమందరం కూడా రక్షగా ఇక్కడ జీవించగలుగుతాం. వారికి సురక్షణ ఇచ్చేటువంటి వారికి శ్రీరామ రక్ష సదా కలగాలనేటువంటి వాంఛతో వారి యొక్క ఎలాగైతే మనం బలం విష్ణో ప్రవర్ధతామని చెప్పేసి అనుకుంటామో, అలాగే సైనికుల యొక్క బలం కూడా వర్ధిల్లి భారతదేశ విజయ పరంపరలో వారి యొక్క ప్రధాన పాత్ర ఉండాలని, వారు సదా ఆయురారోగ్యాలతో ఉన్నట్లయితేనే మనం ఇక్కడ ఎంతో సంక్షేమంగా ఉంటాం. వారి సంక్షేమమే మన సంక్షేమం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆపరేషన్ సింధూర్ అనేటువంటి దాంట్లో విజయవంతంగా మనం గొప్ప ఫలితాన్ని చూసాము. అలాగే భద్రాచల రామచంద్రమూర్తి యొక్క సంరక్షణలో వారి యొక్క రక్షతో శ్రీరామ రక్షగా సైనికులందరూ కూడా గొప్పగా ఆయురారోగ్యాలతో వారు ఉండి మనందరికీ కూడా దేశ సంక్షేమానికి కలగజేయాలని, స్వామివారు ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.